Koo Koo TV.
పక్కింటి పింకీ కొత్త చీర తెచ్చుకుంది. కాని మీరు ఇంతవరకు నాకు ఒక్క కొత్త చీర కూడా కొనివ్వలేదు.
అరే, నేను సంపాదించిందంతా నీకే తెచ్చిస్తాను కదా. ఇంటి ఖర్చులన్నీ నువ్వే చూసుకుంటున్నావు కదా.
హా, మీరు మొత్తం నాకు సంపాదించిందంతా తెచ్చిస్తారు. కానీ ఇది కూడా చూడండి, మీరు నాకు ఎంత తెచ్చిస్తారు. వాటితో కేవలం 2 పూటల భోజనం మాత్రమే సరిపోతుంది. ఈ గుడిసెలో ఉండి మనం ఎంతకాలమైంది? అయినా అవే ఎండిపోయిన రొట్టెలు తినడానికే దొరుకుతూ ఉంటాయి.
అరే, నేను చేయాలన్నా ఏం చేయగలను? నాకు ఎంత చేతనైతే అంతే చేస్తాను. నేను డాబాలో పనిచేస్తున్నాను. యజమాని నాకు ఎంత ఇస్తే అంత నీకే తెచ్చిస్తున్నాను.
ప్రపంచం ఎక్కడ్నుంచి ఎక్కడికి వెళ్ళింది, మీరు మాత్రం ఆ పనివాడి పని తప్ప మారరు. మీకు అదే డాబా దొరికిందా పని చేయడానికి?
అరే, నువ్వు నీ పని చూసుకో. నేను పని చేస్తున్నాను కదా, ఖాళీగా లేను కదా.
సీమ పెళ్లి జరిగి కొంతకాలం గడిచిపోతుంది. రాము తనని పూర్తిగా సంతోషపరచలేకపోతాడు. అందుకే సీమ ఎప్పుడూ గొడవపడుతూ ఉండేది. ఎవరైనా వాళ్ళ ఇంటి పక్కన ఏదైనా కొత్త వస్తువు కొన్నారంటే తను వాళ్ళని చూసి కుళ్ళుకునేది. ఇంక తర్వాత ఆ కోపమంతా తెచ్చి తన భర్త రాము పైన చూపించేది. ఒకరోజు విషయం, రాము అతని డాబాలో పనిచేస్తూ ఉంటాడు.
ఏ ఏంట్రా నీ పని? టేబుల్ నెంబర్ 14 దగ్గర కస్టమర్ నా నుంచి పిలుస్తున్నాడు. నీ ధ్యాస ఎక్కడుంది? వినపడలేదు. నా పనిలో నేను మునిగిపోయాను. ఈ మధ్య నీ ధ్యాస ఎక్కడుంటుందో అర్థం కావడం లేదు. ఎలానే ఉంటే పని కష్టం బాబు. అంటే అంటే నువ్వెక్కడ ఎంతకాలం పనిచేసావో దాని డబ్బులు తీసుకుని నువ్వు వెళ్ళొచ్చుగా. కానీ నేను చాలా సంవత్సరాలుగా మీ ధాబాలోనే పనిచేస్తున్నాను కదా, మీరెందుకు అలా చేస్తున్నారు? అరే, అసలు విషయం ఏంటంటే నా భార్య, తమ్ముడు, నా బావ గ్రామం నుంచి వచ్చారు. అతనికి ఎక్కడా పని దొరకలే. అందుకే ఈ పనిలో నాకు సాయం చేస్తానన్నాడు. నేను ఇద్దరు పని వాళ్ళైతే పెట్టుకోలేను కదా. అందుకే ఇక నువ్వెక్కడి నుంచి వెళ్లాల్సి వస్తుంది. సరేనా? ఇక నువ్వు వెళ్ళొచ్చు. సార్, మీకు తెలుసు కదా, నేను తందూరి రోటీ బాగా చేస్తాను, మిసల్ పావు కూడా చేస్తాను. అరే, నాకు తెలుసు, ఆ మిసల్ వల్లనే నా దగ్గరకు కస్టమర్లు కూడా ఎక్కువగా వస్తూ ఉంటారు. కానీ నేను నా బావని ఏమీ అనలేను కదా. మా బావని నేను వద్దు అనంటే నేను ప్రమాదాన్ని ఎదుర్కొన్నట్లే. ఒకవేళ నేను అతన్ని వద్దు అంటే నా భార్య నన్ను బ్రతకనివ్వదు. అందుకే ఇక నువ్వు వెళ్ళాలి. ఇక ఇప్పుడు లాభం వచ్చినా నష్టం వచ్చినా నేను తప్పకుండా చేయాల్సిందే.
రాము అక్కడ్నుంచి బాధపడుతూ వెళ్ళిపోతాడు. కాని అతనికి అర్థం కాదు అతను పనిచేయాలన్నా ఏం చెయ్యాలని.
నేనేం చెయ్యాలసలు? మామూలుగానే సీమ నాతో గొడవ పడుతుంది, ఇంటి ఖర్చులకు సరిపోను డబ్బులు తీసుకురావడం లేదని.
ఇప్పుడు నా ఉద్యోగం పోయింది అని తనకి తెలిస్తే తను నన్నేమంటుందో ఏమో.
రాము బాధపడుతూ వెళ్తూ ఉంటాడు. అప్పుడే అతనికి దారిలో అతని పాత మిత్రుడు అమిత్ కనిపిస్తాడు.
అరే అమిత్, నువ్విక్కడా? నాకు ఇక్కడ ఉద్యోగం వచ్చింది, కానీ కాస్త దూరంలోని. సరేలే, నువ్వింత బాధపడుతూ ఎక్కడికి వెళ్తున్నావు? ఎన్ని రోజుల తర్వాత కలిసాం, అది కూడా ఈ పరిస్థితిలో.
రాము అతనికి విషయమంతా చెప్తాడు.
చూడు, నా దగ్గర ఒక తందూరి బండి ఉంది. అది దేనికి పనికిరాదు. పని కోసం ఎలాగూ నేను దూరంగా వెళ్తున్నాను కాబట్టి అది నేను నీకు ఇచ్చేస్తాను. నా దగ్గర ఉన్న తందూరు తీసుకుని నువ్వు ఏదైనా కొత్త వ్యాపారాన్ని మొదలుపెట్టు. నువ్వు నాకు చాలా మంచి విషయం చెప్పావు. ఒకవేళ అదే అయితే నేను మిసల్ పావు కూడా తయారు చేసి అమ్ముతాను. సరే మంచిది, నేను తందూరు నీకు ఇచ్చేస్తాను పదా.
రాము అమిత్ తందూరి తీసుకుని వస్తాడు. ఇంకా సీమాకి జరిగిన విషయమంతా చెప్తాడు. సీమ కూడా ఆ విషయం విని చాలా బాధపడుతుంది, తన ఉద్యోగం పోయింది అని. విషయమంతా అర్థం చేసుకుని తను ఇలా అంటుంది. కంగారు పడాల్సిన విషయమైతే ఉంది, మీ ఉద్యోగం పోయిందని. కాని మంచి విషయం ఏంటి అంటే మీకు తందూరు దొరికింది. ఇదిగోండి, నేను కొన్ని డబ్బులు దాచిపెట్టా.
అరే చాలా మంచిదైంది నువ్వు డబ్బులు దాచి. తందూరికి మిసల్ పావుకి కావలసిన సామాన్లన్నీ కూడా ఇదే డబ్బులతో మనం కొనుక్కోవచ్చు కూడాను.
రాము బజార్కి వెళ్ళి మిసల్కి కావలసిన సామానంతా తీసుకుని వస్తాడు. ఇంకా మిసల్ తయారు చేసి బజార్లో ఒక బండి పెట్టుకుంటాడు. కాని అతని ఒక్క మిసాల్ పావు కూడా అమ్ముడు పోదు. అందుకు అతను చాలా బాధపడుతూ ఉంటాడు. ఎందుకు మీరు కంగారు పడుతున్నారు? ఇప్పటి వరకైతే ప్రజలకి మీ చేతి రుచి తెలియదు కదా. ఏ రోజైతే వాళ్ళు మీ చేతి రుచి చూస్తారో ఆ రోజు వాళ్ళకి తెలుస్తుంది మీ చేతి రుచి అంటే ఏంటో. మెల్లిమెల్లిగా రాము బండి దగ్గరికి జనాలు రావడం మొదలు పెడతారు. ఇంకా వాళ్ళకి తందూర్ మిసాల్ పావ్ బాగా నచ్చుతుంది. అది చూసి రాము ఇంకా సీమ చాలా ఆనందపడతారు.
సీమా, నువ్వు సరిగ్గా చెప్పావు. ఒకవేళ నేను అదే డాబాలో పనిచేస్తే ఇంత డబ్బు ఎప్పటికీ సంపాదించేవాడిని కాదు. నా చేతుల్లో ఇంత శక్తి ఉందని నాకు అసలు తెలియదు కూడా.
నేను మీతో ఊరికే గొడవ పడతానా ఏంటి? మీరు బాగా సంపాదించాలి అనే కదా. ఇంకా చూడండి, ఇవాళ అందరూ మీ చేతి తందూరి మిసాల్ పావ్ తింటున్నారు.
నేను ఈ పనిని ఒక బండిపైన మొదలుపెట్టాను, కానీ ఇప్పుడు నా దగ్గర ఒక షాపు కూడా ఉంది. అది కూడా ఎప్పుడూ జనాలతో నిండిపోయి ఉంటుంది. అది చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది.
రాము రోజురోజుకి బాగా సంపాదిస్తూ ఉంటాడు. ఒకరోజు అతని దగ్గరికి ఒక కస్టమర్ వస్తాడు. అతను చూడ్డానికి సేట్లా ఉంటాడు.
ఏమండి, మీరు మిసల్ పావు చాలా బాగా తయారు చేస్తారు కదా, అందులో ఏమేస్తారు మీరు? అందులోనా నా ప్రేమను వేస్తాను, అందుకే అందరికీ నచ్చుతుంది. ఈ ప్రేమ మాకు కూడా కాస్త అవసరం ఉంది. నాకు అర్థం కాలేదు. వచ్చే వారం నా కూతురికి పెళ్లి ఉంది.
ఈ తందూరి మిసల్ పావ్ మా కూతురు పెళ్లిలోని నువ్వు తయారు చేయాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే అబ్బాయి వాళ్ళు చాలా దూరం నుంచి ఇక్కడికి పెళ్లికి వస్తున్నారు. వాళ్ళకి ఎలాంటి లోటు ఉండకూడదని నేను అనుకుంటున్నాను. దేశంలో ఉన్న అన్ని రకాల భోజనాల్ని వెతికి వెతికి మరీ నా కూతురు పెళ్లిలో పెడుతున్నాను నేను. <laughs> అరే, ఇదైతే చాలా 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 మంచి విషయం. నేను మీ కూతురు పెళ్లిలోని తందూరి మిసల్ పావ్ తయారు చేస్తాను. ఎందుకంటే ఇది మన భారత్కే సవాలు వేసినట్టు. ఇది నేను చాలా గర్వపడాల్సిన విషయం. వేరే దేశం వాళ్ళు మన భోజనం కోసం రావడం, ఇంకా మన భోజనాల్ని ఇష్టపడటం. అందుకే నేను దేశంలో అన్ని రకాల వంటలు ఏరి కోరి పెట్టిస్తున్నాను. అందులో మీది కూడా ఉండాలి. వాళ్ళకి మన భారతదేశ రుచుల్ని ఒకసారి రుచి చూపించాలనుకుంటున్నా. మీరు కంగారు పడకండి, నేను తప్పకుండా వాళ్ళకి వీటి రుచి చూపిస్తాను.
రాము సేటు కూతురు పెళ్లిలో తందూరి మిసాల్ పావ్ తయారు చేస్తాడు. పెళ్లిలో అందరూ అతని చేతి తందూరి మిసాల్ పావ్ బాగా ఇష్టపడతారు. ఇంకా పొగడ్తలతో ముంచేస్తారు. ఇప్పుడు రాము వ్యాపారం చాలా దూరం వరకు తెలుస్తుంది. ఇంకా ఇప్పుడు అతను చాలా సిటీలలో దుకాణం తెరుస్తాడు.
Koo TV.